హాయ్, అందరికీ నమస్కారం. సో ఇక్కడికి ఇన్వైట్ చేసిన ఎన్ఆర్ఐ టీడీపీ సెల్ అడిలైడ్ వారికి చాలా thanks. Telugu Desam Mahanadu అడిలైడ్కి రావడం చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని అందరిని కలుసుకోవడం ఇంకా ఆనందంగా ఉంది. So very happy. ఇక్కడికి వచ్చిన బోడే ప్రసాద్ గారికి, టీడీ జనార్దన్ గారికి, రామకృష్ణ అంకుల్కి, నర్సిరెడ్డి గారికి, అలాగే అశ్విన్ గారికి అండ్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీని ఆవిర్భావం నుంచి చూసుకుంటే ముగ్గురు వ్యక్తులు కీలకం అండి. The past, the present and the future. The past, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన అలాంటి ఎందరో నటులకి ఒక ఇన్స్పిరేషన్. ఆయన చేసిన పాత్రలు చూసి మేము ఎన్నో ప- పాత్రలు ఎప్పుడైనా చేయాలంటే ఆయన సినిమాలే చూస్తూ ఉంటాం. నాకు మా పెద్దనాన్న గారు నేను సినిమాల్లోకి వస్తానని చెప్పినప్పుడు, ఎన్టీ రామారావు గారి సినిమాలు చూడు, ఆయన సినిమాలు చూస్తే నువ్వు చాలా నేర్చుకుంటావు, ఒక నటుడుగా ఇంకా ఎదుగుతావు అని చెప్పారు. సో ఆయన ఎంతో ఇన్స్పిరేషన్ నాకే కాదు అందరి నటులకి. ఆయన చేయని జానర్ లేదు. అటు పౌరాణికం కానీ, సాంఘికం కానీ, ఒక జానపదం కానీ, ఒక డివోషనల్ ఫిలిం కానీ, ఎలాంటి పాత్రనైనా అవలీలగా చేసిన ఒకే ఒక్క నటుడు ఎన్టీ రామారావు గారు. దాని తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చాక ఆయన తీసుకొచ్చిన కొన్ని పథకాలు దేశంలో చాలా పార్టీలు నేర్చుకొని వాళ్ళందరూ కూడా ఇంప్లిమెంట్ చేసి ఇవాళ ఎన్నో పథకాలకి ఆయన శ్రీకారం చుట్టారు. అలాంటి ఒక మహానాయకుడిని మనం అందరం ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దానికి నేను చాలా ఆనందపడుతున్నాను. మీరు దేశంలో లేరు, ఇక్కడ ఇక్కడ ఎవ్రీ ఇయర్ మీరు సెలబ్రేట్ చేస్తున్నారు. సో దానికి మీకు అందరికీ చాలా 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 thanks.